సమ్మర్లో వచ్చే ఫస్ట్ ఫస్ట్ మామిడికాయ పొరుసు పచ్చడి అంటే తురుముకున్న పచ్చడి ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా బాగుంటుంది. ఇక్కడనైతే మేమైతే మామిడికాయని శుభ్రంగా పీల్ ఆఫ్ చేసి తుడిచేసి తురిమేసి పెట్టుకున్నామండి. మాకైతే 8 కప్పుల మామిడి తురుము వచ్చింది. 8 కప్పుల మామిడి తురుముకు 4 టీ స్పూన్ల ఆవాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. 1 టీ స్పూన్ మెంతుల పొడి కూడా ఇంట్లో ఉంది, తర్వాత కలిపేస్తాము. 100 గ్రాముల వరకు వెల్లుల్లిపాయలని కచ్చపచ్చ మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని పొడులన్నీ పక్కన పెట్టేసుకొని 2 కప్పుల వరకు వేరుశనగ నూనె అండి, పల్లి నూనె వేసుకోవాలి. తర్వాత వేడయ్యాక, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మనం కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద, కొద్దిగా ఇంగువ, కొద్దిగా పసుపు వేసి పోపును చల్లారనివ్వండి. అది చల్లారేలోపు మామిడి తురుములో 8 కప్పుల మామిడి తురుముకి 1 కప్పు ఉప్పు, 2 కప్పుల కారము, అలాగే మనం పొడి చేసుకున్నదంతా వేసి కాస్త కచ్చా పచ్చా వేసుకుని మిక్సీ పట్టుకున్నదంతా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.